ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు కోరుతూ ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల దీక్షను చేపట్టారు. ఏపీ భవన్లోని అంబేద్కర్ విగ్రహం ఎదుట రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో కలిసి దీక్ష చేశారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ ఏపీకి పదేళ్ల పాటు ప్రత్యేక హోదా కొనసాగిస్తున్నామన్నారు. తిరుపతిలో జరిగిన సభలో ప్రధాని నరేంద్ర మోడీ ఈ మాట చెప్పారని, విభజన చట్టంలోని హామీలను ఎందుకు ఇప్పటికీ నెరవేర్చలేదని ప్రశ్నించారు. ఇవాళ రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ మిగిలిపోయిందని, కేవలం ఓటు బ్యాంకు కోసం ఏవేవో మాయమాటలు చెప్పి వాటిలో ఏ ఒక్కటి నెరవేర్చలేదని, చివరకు విశాఖ స్టీల్ను ప్రైవేటీకరించాలని ప్రయత్నిస్తూ మరోసారి ఏపీ ప్రజలకు ద్రోహం చేయాలని చూస్తున్నారని షర్మిల విమర్శించారు.
Down, down, Narendra Modi! Down, down, Narendra Modi! Down, down, Narendra Modi! Down, down, Narendra Modi! Down, down, C M Jagan!